భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 1925 డిసెంబర్ 26వ తేదీన లక్నోలో ఆవిర్భవించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సహజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు నిర్మాణం ఏ విధంగా జరిగిందంటే కాంగ్రెస్ పార్టీకి బ్రిటిష్ వాళ్ళ అధ్యక్షులు ఉండడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా పండగ వాతావరణంలో చేసుకున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ పుట్టకతోనే నిర్బంధాలు, లాహోర్ కుట్ర కేసు కానీ అనేక కుట్ర కేసుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం జరగడం జరిగింది. 100 సంవత్సరాలుగా కార్మికులు, కర్షకులు, రైతాంగ, పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం 100 సంవత్సరాల్లోకి అడుగడుతున్నటువంటి సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ 3 సంవత్సరాలకు ఒకసారి ఆనవాయితీగా గ్రామ శాఖ నుండి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, జాతీయ స్థాయి వరకు ఈ మహాసభలు నిర్వహిస్తాం. ఈ మహాసభలో 3 సంవత్సరాలకు ఒకసారి కార్మికులు, కర్షకులు, రైతాంగ సమస్యలపైన దిశానిర్దేశం చేయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎన్నికల మేనిఫెస్టో అమలు కావడానికి సామాన్య ప్రజానీకానికి సంక్షేమ కార్యక్రమాలు ఇంప్లిమెంటేషన్ కోసం అనేక పోరాటాలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మొలకలచెరువు మండల 6వ మహాసభలో నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గానికి సమగ్ర అభివృద్ధి కోసం 10 లక్షల కోట్ల రూపాయలు ఏర్పాటు చేయాలని, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఇప్పటికే ఈ ప్రాంతాల్లో పట్టణ మితుల కోసం పట్టణాలకు వలసపోతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, సామాన్య పేద ప్రజానికాన్ని కాపాడడానికి కూటమి ప్రభుత్వం కార్యాచరణ ఏందో ఈరోజు బహిరంగంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సంక్షేమ కార్యక్రమాలు ఏమాత్రం లేనటువంటి పరిస్థితి. సూపర్ 6 పేరుతో ఈరోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కేటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ఈ ప్రాంతంలో ఈరోజు పట్టణ మెతుకుల కోసం ఈరోజు పాడు పనులకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటికి ఉపాధి కల్పన చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచించకుండా రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి రాబో కాలాల్లో ఈ 3 సంవత్సరాలు కావాల్సినటువంటి కార్యక్రమం రూపకల్పన చేసి కమ్యూనిస్ట్ పార్టీ దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేయడానికి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానిక సమస్యలు, కార్మిక సమస్యలు రైతుల సమస్యలు, దళిత గిరిజనుల సమస్యలపైన రాజీ లేనటువంటి పోరాటాలు చేయడానికి ఈరోజు దున్నేవాడికి భూమి కావాలి. భూములు ఈరోజు ధనవంతుల చేతిలో, పెట్టుబడిదారుల చేతిలో, మరి వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి భూములను కాపాడి పేదలకు పంచేటువంటి ఏర్పాటు కూడా కమ్యూనిస్ట్ పార్టీ రాబో కాలాల్లో రాజీ లేనటువంటి భూ పోరాటాలు చేయడానికి సన్నద్ధం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మహాసభలో దిగ్విజయంగా చేయడానికి నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని రాబో కాలంలో మరిన్ని పోరాటాలకు రూపకల్పన చేయడానికి మహాసభ దోహదపడుతుందని ఈరోజు ప్రజానీకం సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈరోజు మొలకల చెరువు మండలం 6వ మహాసభ జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మొత్తం మండలంలో ఉండేటువంటి పేద ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ఇతర అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించి అనేక సమస్యలు చర్చించి పోరాట మార్గానికి సంబంధించి దిశానిర్దేశం అనేది తీసుకోబడుతుంది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ నిర్మాణ మహాసభల్లో ప్రజా సంఘాల నాయకులు, పార్టీ నాయకులు, పంచాయతీల నుంచి వచ్చేటువంటి ప్రతి పంచాయతీ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ యొక్క మహాసభలో పాల్గొని భూ సమస్యలపైన ఏ విధంగా పోరాటం చేయాలి, ధనస్వాములపైన ఏ విధంగా పోరాటం చేయాలి అనేది ముఖ్యమైన అజెండాగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేదు, సూపర్ 6 అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు ఆచరణకు వచ్చేటప్పటికీ నిర్వహించలేకుండా దివాళా తీసేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కానీ, ఇతర ప్రజా సంఘ ప్రజానాయకులందరూ కూడా ఈ విధంగా బాధ్యత రహితంగా ప్రవర్తిస్తూ సూపర్ 6 హామీలని అమలు జరపడం లేదు. అదేవిధంగా కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా డబుల్ ఇంజిన్ ప్రభుత్వం మత ఘర్షణలు రెచ్చగొడుతూ, మత ఉన్మాదాలు రెచ్చగొడుతూ దేశంలో అల్లకల్లోలం సృష్టిస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క రాజకీయ అంశాలపైన కూడా చర్చించి రాజకీయ పోరాటానికి కూడా ఈ సందర్భంగా దిశానిర్దేశం అనేది చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించి విజయపందాన నడిపించడంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని కోరుకుంటా ఉన్నాం.